Hello all, I'm Vani, clinical dietitian, Kolors Health Care Private Limited. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము weight gain అవ్వడానికి ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే హెల్ప్ అవుతుంది, ఏ ఫ్రూట్స్ అనేది మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనేది నేను చెప్పబోతున్నాను. ఫ్రూట్స్ అనేవి కొంచెం high calorie, high sugar content ఉన్నటువంటి ఫ్రూట్స్ని మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. బనానా కానీ అండ్ జాక్ ఫ్రూట్ పనస పండు కానీ, సీజన్లో వచ్చేటటువంటి సీతాఫలాలు కానీ, కస్టర్డ్ యాపిల్ అంటాం కదండి, కస్టర్డ్ యాపిల్ కానీ, మ్యాంగోస్ సీజనల్ ఫ్రూట్ అండి, సో మ్యాంగోస్ అండ్ సపోటా, ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా వచ్చేసి ఏంటి అంటే బరువు పెరగడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయండి. సో ఎవరైతే బరువు పెరగాలని అనుకుంటారో మామూలుగా డేలో కంపల్సరీగా ఏంటి అంటే ఒక టూ బనానాస్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. What ever it is, వాళ్ళు weight gain అవ్వడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారో దాంతో పాటుగా బనానాస్ తీసుకోవడం. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఏంటంటే బ్లాక్ గ్రేప్ జ్యూస్ కూడా తీసుకుంటూ ఉంటే మంచి నిద్ర వస్తుందండి. అండ్ పైనాపిల్ జ్యూస్ కూడా, అంటే మంచి నిద్ర కూడా చాలా హెల్ప్ అవుతుందండి బరువు పెరగడానికి. సో డిన్నర్ టైంలో అంటే బెడ్ టైంలో వెళ్ళేటప్పుడు ఏంటంటే పైనాపిల్ జ్యూస్ కానీ గ్రేప్ జ్యూస్ కానీ తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. మంచి నిద్ర కూడా హెల్ప్ అవుతుందండి. సీజనల్ ఫ్రూట్స్ అయినటువంటి మ్యాంగోస్ కానీ, సీతాఫలం కానీ, అండ్ వచ్చేసి పనసపండు అండి, మీకు ఎక్కడ దొరికినా కూడా తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. అండ్ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు అండి, కాజు కానీ నార్మల్గా డేట్స్ అండి, మంచి కాల్షియం ఉంటుంది, మంచి షుగర్ కంటెంట్ కూడా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే కిస్మిస్ అండి, రైజిన్స్, మంచి షుగర్ ఉన్నటువంటి ఫుడ్స్ అండి ఇవన్నీ కూడా. కాజూస్ తీసుకోవడం కానీ, అండ్ నట్స్ ఉంటాయి కదండి, పల్లి పట్టి కానీ ఇలాంటివి కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. సో దీంతో పాటుగా ఏంటి అంటే మంచి ప్రోటీన్ ఉన్నటువంటి రెడ్ మీట్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, ఎగ్ కానీ ఇంక్లూడ్ చేసుకోవడం కూడా వెయిట్ గెయిన్కి హెల్ప్ అవుతుంది. ఫ్రూట్స్ అయితే మనం ఖచ్చితంగా రోజు రెండు తీసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటుగా మంచిగా వాటర్ తీసుకున్నట్లయితే ఎర్లీగా బరువు పెరగడానికి స్కోప్ ఉంటుంది. మంచి విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా మనకి బాడీకి అనేవి ఖచ్చితంగా లభిస్తాయి. సో మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. And eat healthy, stay healthy. Thank you.